M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో శ్రీ పడాల పెద పుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు చీర్ల శ్రీనివాసరెడ్డి సమక్షంలో జరిగిన జాతీయ సైన్స్ దినోత్సవ కార్యక్రమానికి పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు పాల్గొన్నారు. ముందుగా సివి రామన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పాఠశాలలో విద్యార్థులకు సైన్స్ బొమ్మలతో రంగోలీ పోటీలు నిర్వహించారు. విద్యార్థులు తయారు చేసిన సృజనాత్మకమైన సైన్స్ ప్రాజెక్టులు ప్రదర్శించి పెద్దలకు వాటి విశిష్టతను వివరించారు. అనంతరం విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు మాట్లాడారు. విద్యార్థులు సైన్స్ పట్ల మరింత విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని, దీని ద్వారా భవిష్యత్తు తరాలకు నూతన ఆవిష్కరణ చేయడానికి పునాది కావడానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల తల్లిదండ్రుల కమిటీ అధ్యక్షులు పంపన వీర సత్యనారాయణ, ఉపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి, సాంసన్, సుగుణ, లీలా, నాగబాబు, ద్వారంపూడి యువరాజారెడ్డి, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాక నందు జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి దీంట్లో చిన్నారులు పాల్గొని అనేక ప్రాజెక్టులను ఎంతో ఉత్సాహంతో తయారు చేసి ప్రజెంట్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి అమ్మాయిలు రంగోలీలు వేసి సైన్స్ బొమ్మలతో చక్కగా రంగోలీలు వేయడం జరిగింది. మరి మా పాఠశాల సైన్స్ ఉపాధ్యాయుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభా కార్యక్రమానికి మా పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్, అలాగే యాజమాన్య కమిటీ చైర్మన్, అలాగే సభ్యులు హాజరై మరి విద్యార్థులకి అందరూ కూడా మరి శాస్త్ర సాంకేతికం పట్ల అవగాహన పెంపొందించుకోవాలని, ప్రతి విద్యార్థి కూడా ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని పలువురు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమం మా పాఠశాల ఈరోజు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.